Hello అండి, లాస్ట్ బుధవారం నవంబర్ ట్వంటీ సిక్స్ రోజు మా స్వామి ఇరుముడి కార్యక్రమం అయితే జరిగిందండి. అందుకని ముందు రోజే జర్నీ కోసం అని అయితే కొన్ని ఏర్పాట్లు చేసామండి. ఫ్రెష్గా పండు మిరపకాయలను తీసుకొచ్చి కొన్ని టమాటాలను కూడా యాడ్ చేసి ఇలా పండు మిరపకాయ పచ్చడి అయితే చేసింది మా అమ్మ.
ఈసారి
ఈసారి శబరి యాత్రకి ట్రైన్కి వెళ్తున్నారండి. లాస్ట్ టైం లాగా ప్రైవేట్ వెహికల్ అయితే కాదు. అందుకని ట్రైన్ జర్నీలో స్నాక్ ఐటమ్గా బాగుంటుంది కదా అని ఇలా జనరల్గా చేసే బియ్యం శనగపిండితో కాకుండా బియ్యం వేయించిన మినపగుండ్లండి. రెండు కిలోల తినే బియ్యానికి అరకిలో మినపగుండ్లను తీసుకొని అయితే పట్టించి ఇలా మా అమ్మ కారపూస చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి.
ఈ
పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి almost midnight twelve thirty అయిందండి. మళ్ళీ early morning three o'clock లేసి ఇల్లు వాకిలన్నీ శుభ్రం చేసుకొని ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే ఇలా మా స్వామి దేవుడి గదిలో దీపం పెట్టి మంచిగా పూజ అయితే కంప్లీట్ చేసేసారండి. నెక్స్ట్ చుక్క ఉన్న టైంలోనే బయట గోడల మీద ఆకాశ దీపాలు కూడా పెట్టేశారండి. బై the way, మీకు ఒక ఫ్యాక్ట్ చెప్పమంటారా? చాలా విచిత్రంగా అనిపించవచ్చు మీకు. దేవుడి గదిలో మేము కొబ్బరికాయ కొట్టడం మర్చిపోయామండి. నిత్య పూజల మాదిరిగానే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టయితే హారతి ఇచ్చేసాము. ఎక్కడైతే ఏంటి అని తులసమ్మ దగ్గర అయితే ఇలా కొబ్బరికాయ కొట్టాము. ఇంకా ఇక ఫైనల్ గా స్వామి తన బట్టలన్నీ సర్దేసుకొని వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా ఒకసారి మంచిగా దండం పెట్టేసుకొని అయితే ఇరుముడి సంచిని తీసుకొని అయితే ఇక బయలుదేరారండి.
కొంచెం.
కూడా తెల్లారకూడదండి, చీకట్లోనే, అది కూడా చుక్కలు ఉన్న సమయంలోనే వీళ్ళైతే అయ్యప్ప గుడికి అయితే చేరుకుంటారండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.